ఏడడుగుల బంధం Part 140 రచన మీనాకుమారి గారు. కృష్ణవర్మ శ్రావణి స్టేజ్ మీద ఉన్నారు. పాట పెట్టారు. అల్లరి కుర్రకారు దానిమ్మ తోటలోకి చెప్పవే రూటు అంటూ పాట వస్తుంటే రవివర్మ మాట్లాడుతూ, ఇంకా పెళ్లి కాలేదు బాబు, వాళ్ళు ఆ రూట్లో వెళ్తే ఉదయాన్నే లగ్నానికి ఎవరు కూర్చోవాలి పెళ్లి పీటల మీద అంటూ అరిచాడు అల్లరిగా. అన్నయ్య మీరు తగ్గరే అంటూ దేవా నవ్వులు. సరే ఇప్పుడు ఒక మాయా విచిత్రం, ఈ విచిత్రం ఎలా జరిగిందో ఎవరినైనా కనుక్కోవాలి అంటున్న కృష్ణవర్మ మాటలకు అందరూ ఆశ్చర్యంగా చూశారు. అబ్బో పెళ్లి కొడుకేదో విచిత్రం సృష్టించాడంటూ దుర్గమ్మ గారు ధనంజయ్ గారి వైపు చూసి నవ్వుతూ చెప్పారు. ఆయన ముఖంలో నవ్వులు కనిపించకపోయినా అంతకు మునుపులా స్తబ్దుగా మాత్రం లేదు. ఏమిటి చెప్పాలి, అసలేమిటి అంటూ అందరూ అడిగారు. ఏంటి కృష్ణ, కొంపదీసి తాళి కట్టేశావా ఏంటి అన్నాడు రవివర్మ. మిమ్మల్ని చూస్తుంటే అదే జోరుగా ఉన్నారు, మీతో చాలా ప్రమాదం అన్నారు ఆనంద్ గారు నవ్వుతూ. ఏది ఏమైనా మన చిన్న మామగారు అంతా జోరులో మనలో ఎవరికీ లేదు, అది నేను ఒప్పుకుంటున్నాను మామయ్య గారు అంటూ రవివర్మ అల్లరి చేశాడు. అందరూ నవ్వేశారు, చప్పట్లు కొట్టారు. అబ్బా మీరు కావాలని పైకి లేచి మరి అంటూ సుప్రజ నవ్వింది. చెప్పాలి బావగారు ఆ రహస్యం అన్నాడు రాజా నవ్వుతూ. చెప్పాలి తమ్ముడు అంటూ రవివర్మ దేవ ప్లీజ్ అన్నయ్య చెప్పే అన్నారు రవలి మురళి. సరే మెహందీ ఫంక్షన్లో మహత్యం ఎవరు ఒక్కరు కూడా గమనించని విషయం అంటూ కృష్ణవర్మ అల్లరి చేశాడు. అబ్బా చెప్పు కృష్ణ, చెప్పరా కన్నా, చెప్పరా నాన్న, ఏం మాయ చేశావురా కృష్ణవర్మ అంటూ రవివర్మ దేవ పాటలు పాడారు కింద నుండి. శ్రావణి బుగ్గ మీద చిటిక వేశాడు కృష్ణవర్మ. పెళ్లి కూతురుతో ఆమెకు తెలియకుండా గోరింటాకు పెళ్లి కొడుకు బృందంలోని వారు ఒక్కరు పెట్టించుకున్నా కూడా పెళ్లి కూతురు వాళ్ళు పెళ్లి కొడుకు తరపు వాళ్ళు చెప్పింది చెయ్యాలి అన్నాడు కృష్ణవర్మ. మేము ఎవరూ పట్టించుకోలేదు కృష్ణ అన్నారు దేవ, రవివర్మ అందరూ. అదే పెళ్లి కొడుకు స్వయంగా పెట్టించుకుంటే అప్పుడు పెళ్లి కొడుకు ఏది చెబితే అది పెళ్లి కూతురు చెయ్యాలి అంటున్న కృష్ణవర్మ మాటలకు నవ్వేశారు అందరూ. వీడియోగ్రాఫర్లు చాలా ముచ్చటగా తీస్తున్నారు ప్రతి సన్నివేశాన్ని. అన్ని బజార్లలో మొత్తం టీవీలు అమర్చడంతో ఎక్కడి వారు అక్కడ విందులు భోజనాలు ఆస్వాదిస్తూ చూస్తున్నారు. కృష్ణవర్మ తన చేతిని చూపించాడు. గోరింటాకు పెట్టింది శ్రావణి అంటూ కృష్ణవర్మ చెప్పడమే అక్కడ మండపం అంతా కూడా నవ్వులతో నిండిపోయింది. అక్కడ మైదానంలో ఉన్న పెద్ద ప్రాంతంలో కుర్చీలలో కూర్చున్న ప్రతి ఒక్కరూ పకపక నవ్వుతున్నారు. అదేమిటే అలా ఓడిపోయావు అన్నది ధరణి. తెలివిగా ఉంటావు, కృష్ణవర్మ చెయ్యి కనిపెట్టలేకపోయావా పిచ్చి మొద్దు అన్నది గీతిక. ఏమో నాకసలు తెలీదు, ఆ గోరింటాకు పెట్టేటప్పుడు కళ్ళకు గంతలు పెట్టుకొని మరీ పెట్టాలి మొట్టమొదటి వారికి అని చెప్పి జానపదులు వారు వారి కొత్త సాంప్రదాయాన్ని చెప్పారు అన్నది శ్రావణి బుంగమూతి పెట్టుకొని. కృష్ణవర్మ, రవివర్మ, దేవా, మురళి, రవలి అందరూ స్టేజి మీద ఎక్కి శ్రావణి చుట్టూ తిరుగుతూ బోల్తా కొట్టింది బుజ్జి పాప చెంకీ తిన్నది బంగారు పాప అంటూ నవ్వుతూ శ్రావణి చుట్టూ తిరుగుతూ అల్లరిగా చప్పట్లు కొడుతూ ఉన్నారు అందరూ. ధరణి, గీతిక ఇద్దరూ శ్రావణి దగ్గరికి వచ్చి మగవాళ్ల వైపు చూస్తూ, ఇదంతా మోసం, మీరు చేసింది చీటింగ్, ఇందులో మా చెల్లి ఓడిపోయిందేమీ లేదు అన్నది ధరణి. మరెవరి చేతికి కట్టారో తెలియనట్లుగా ఉంటే ఎలా అంటూ ఒకటే నవ్వులు అందరూ. అందులో నువ్వు ప్రేమించిన వాడు కాబోయే వరుడు, అతని చెయ్యి కూడా గుర్తుపట్టలేనంతగా ఉన్న మీ చెల్లికి ఇంకా పెళ్లి వయసు రాలేదు అంటూ నవ్వేశాడు రవివర్మ. పిల్లకు పెద్దరికం నేర్పించాలి అన్నాడు దేవ. అయితే ఇప్పుడు ఏం చేయమంటారు మా చెల్లెల్ని అన్నారు గీతిక, ధరణి కంగారుగా. పిల్లకు పెద్దరికం నేర్పించాలి అన్నాడు దేవ. అయితే ఇప్పుడు ఏం చేయమంటారు? ఏమీ లేదు, ఒక అరగంట మా తమ్ముడితో విడిగా ఉంచండి, మీ చెల్లికి పెద్దరికం వస్తుంది, మంచి చెడు తెలుసుకునే అవకాశం ఉంటుంది అని చాలా గొప్ప తీర్పు చెప్పారు రవివర్మ నవ్వుతూ. ఇదిగో రాజశేఖర నిలయం అల్లరి అల్లుళ్ళు, అంత సీన్ లేదమ్మా, ఇక్కడ మేమున్నాం అన్నాడు ఆనంద్ గారు. వచ్చారు రేసుగుర్రం లాంటి మన చిన్న మామగారు, రండి మీరు కూడా స్టేజ్ మీదకు, ఎవరైనా సరే మేము చెప్పింది చేయాల్సిందే అన్నాడు రవివర్మ గర్వంగా మీసాలు తిప్పుతూ. దేవా మాట్లాడుతూ, మంచి విజయం సాధించావు, ఓ తిప్పరా మీసం కృష్ణవర్మ అన్నాడు నవ్వుతూ దేవా. కృష్ణవర్మ మీసం తిప్పుతుంటే మగ మహారాజులందరూ తెలియకుండానే మీసాలు తిప్పేశారు. అబ్బా, వీరి పెళ్లి చూస్తుంటే మళ్ళీ పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది అన్నారు అంబిక గారు. ఏమిటి ఈ వయసులోనా పెళ్లి చేసుకుంటావా, మళ్ళీ ఎవర్ని అన్నారు విశ్వనాథ్ గారు నవ్వుతూ. వదిన ఇంకెవరిని చేసుకుంటుందన్నయ్యా, మిమ్మల్నే అంటూ నవ్వేసింది సుప్రజ. షష్ఠి పూర్తి మహోత్సవం ఇలా చేసుకుందాంలే మనం 5 రోజులు అన్నారు విశ్వనాథ్ గారు. ఆ మాటలకు కింద కూర్చున్న పెద్దలందరూ నవ్వేశారు. దుర్గమ్మ గారు మైకు తీసుకొని, అయినా శ్రావణి పెళ్లి కొడుకు చేతికి గోరింటాకు పెట్టించుకుంటే తెలియకపోవడం ఏమిటి? కళ్ళకు గంతలు కట్టిన అబ్బాయి చెయ్యి, అందులో నువ్వు ప్రేమించిన అబ్బాయి చెయ్యి స్పర్శ తెలీదా అంటూ ఆశ్చర్యంగా నవ్వారు. ఇప్పుడు వారు వేసే శిక్షలు నువ్వు అనుభవించే తీరాలి మరి, తప్పదు అన్నారు దుర్గమ్మ గారు. ఆ మాటలకు దామోదర వర్మ గారు కూడా నవ్వేశారు. అత్తయ్య గారు మరీ అల్లరి చేస్తున్నారు అంటూ దేవిక, సుప్రజ నవ్వేశారు. యశోద, నారాయణరావు గారి దంపతులు కూడా నవ్వుతూ ఉన్నారు. అలా ఎలా సాధ్యమయ్యింది అనుకుంటున్నారు అందరూ. ధరణి మైక్ తీసుకొని, బావుంది, కళ్ళకు గంతలు కట్టి ఉన్నాయి, గోరింటాకు చెయ్యి అలా పట్టుకున్నప్పుడు ఆమెకు కోన్ పెట్టి ఉంది కాబట్టి తెలియకపోవచ్చు అన్నది. అవును, ఇది మోసం అన్నది గీతిక. ఇదంతా మాకనవసరం, అరగంట మా కృష్ణవర్మ చెప్పినట్లు వినాలి మీ శ్రావణి, లేకపోతే చిన్నపిల్లతో పెళ్లి చేయలేం మేము, నమ్మి మా అబ్బాయికి సరైన తోడును అందివ్వాలి మేము అన్నాడు రవివర్మ. ఇక్కడంత లోటుపాట్లు ఏమీ లేవు, పెళ్ళయి నెల తిరగకుండానే నెల తప్పుతుంది మా చెల్లెలు అన్నది గీతిక.
ఆ మాట నువ్వే చెప్పాలి. ఇంకా గీతికకు పిల్ల చేష్టలు పోలేదు అని అప్పుడే పిల్లల్ని కనవద్దు అని నేనే ఆ విషయాన్ని ఒక పక్కన పెట్టాను అన్నాడు నవ్వుతూ దేవ. ఇలా అల్లరి చేస్తే స్టేజి మీద మీకు సబబుగా ఉందా అన్నారు ధరణి, శ్రావణి, గీతిక. సరే చేసేదేముంది కృష్ణవర్మ గారు, తలుపులు వేసుకోకూడదు, మేమిద్దరము అక్కడే ఉంటాము, అప్పుడే మా చెల్లెల్ని పిలిపిస్తాము అన్నది ధరణి. ఇది బాగుంది, మీరు అక్కడే ఉంటే బుజ్జి బంగారం అలాగే ఉంటుంది, కానీ ఇంకా పెద్దరికం ఎలా వస్తుంది వదినలు అంటూ నవ్వాడు కృష్ణవర్మ. ఇదేమి చిక్కు, లేనిపోని చిక్కు అంటున్న అందరి మాటలకు అందరూ నవ్వేశారు సరదాగా. ఇక యాంకర్స్ అయితే చక్కటి మాటలు చెబుతూ ఒక పక్కన పాట కచేరీ పెట్టారు. మరొక పక్క యువతరం చిందులు వేయడం మొదలుపెట్టారు. గానా బజానా చాలా సరదాగా సాగుతూ ఉంది. రావాలి తప్పదు అంటూ కృష్ణవర్మ శ్రావణి చెయ్యి పట్టుకున్నాడు. ఇలా చేస్తే ఎత్తుకొని తీసుకెళ్లిపోతాను అన్నాడు కృష్ణవర్మ. ఇవన్నీ మాకు పంతులు చెప్పలేదు, 5 రోజుల పెళ్లి అని చెప్పారు కానీ అన్నది ధరణిని నవ్వుతూ. అబ్బో, ఇటువంటివి పంతులు చెబుతారా? మీ ఇష్టం. ఈ కాలంలో ఏమేమి స్పెషల్స్ ఉన్నాయో అన్ని ప్రోగ్రామ్స్ కూడా అందరి ఆహ్లాదానికి చేయవచ్చు అని మాకు ఆజ్ఞాపన ఇచ్చారు అన్నారు రవివర్మ. అయినా పెళ్లి కూతుర్ని అలా తీసుకెళ్లడానికి మేము ఒప్పుకోము అన్నారు కింద ఉన్న పెద్దలు అందరూ. కానీ మగ పెళ్లి వారి మాట వినకుండా ఉండకూడదు, అది చాలా తప్పు అన్నాడు ఆనంద్. చిన్న మామయ్య గారు సరైన దారిలోకి వచ్చినట్లున్నారు అన్నాడు నవ్వుతూ రవివర్మ. కృష్ణవర్మ శ్రావణి చెయ్యి పట్టుకొని ఒక మెట్టు దిగి రెండో మెట్టు దిగాడు. మీరు మీ చెయ్యి ఇచ్చినప్పుడే నాకు తెలుసు కృష్ణవర్మ గారు అని మైక్ తీసుకొని నవ్వుతూ చెప్పింది శ్రావణి. అబ్బా, ఆటలు సాగవు, అప్పుడే చెప్పాలి మరి, ఇప్పుడు ఇంత జరిగాక చెప్పడమే అదేమిటి, ఇది చీటింగ్ అన్నారు అందరూ. రవలి మాట్లాడుతూ మోసం, అది నాకు తెలీదు, అన్నయ్య చెయ్యి అని అప్పుడే చెప్పాలి అన్నది. నేను చెప్పేది వినండి, నిజం నాకు తెలుసు అన్నది నవ్వుతూ శ్రావణి. అయితే చెప్పు, ఎలా తెలుసు అంటూ చిన్నగా గిచ్చి వదిలేశాడు కృష్ణవర్మ అల్లరిగా. మిస్టర్ కృష్ణవర్మ గారు, మీ ఉంగరం ఎక్కడ ఉంది చెప్పండి అన్నది శ్రావణి. ఏ ఉంగరం అన్నాడు కృష్ణవర్మ. నిశ్చితార్థ వేడుకలలో నేను మీ చేతికి తొడిగిన ఉంగరం అన్నది నవ్వుతూ శ్రావణి. కృష్ణవర్మ చూసుకున్నాడు. లేదు ఆ ఉంగరం అని చూస్తున్నాడు. లంబాడి వాళ్ళతో కలిసి ఆ బట్టలు మీ డ్రెస్ పై వేసుకుని గాజులు నిండుగా వేసుకున్న చేతుల నిండా మీ వేళ్ళ స్పర్శ నాకు తెలీదా? మీరు వాళ్లకు లాగా చేతులకు రకరకాల రింగులు కూడా తొడిగి వచ్చారు ఆ రోజు. అప్పుడు నేను అవి చిన్నగా తీసి గోరింటాకు పెడతాను అని చెప్పి మీ నిశ్చితార్థపు ఉంగరాన్ని నేనే తస్కరించాను అన్నది శ్రావణి నవ్వుతూ. అవునా అని నిజంగా ఆశ్చర్యపోయాడు కృష్ణవర్మ. అవును, అలవాటు లేని చేతి నిండా గాజులు, ముఖానికి రకరకాలుగా వస్త్రాలు ధరించిన మీరు ఆ కంగారులో ఒక రకమైన ఇబ్బంది కరమైన పరిస్థితుల్లో నేను పక్కన ఉన్న ప్లాస్టిక్ రింగులతో పాటు నిశ్చితార్థపు ఉంగరం కూడా తీయడం మీరు గమనించలేదు అంటూ తన వేలికి పెట్టుకున్న కృష్ణవర్మ ఉంగరాన్ని అందరికీ చూపించింది. సరిపోయారు, దుందు దొందే, ఎవరూ తగ్గరు అంటూ అందరూ చప్పట్లు కొట్టి నవ్వేశారు. ఒకసారి మీ చేతి వేలి కింద డిజైన్ లాగా ఉన్న అక్షరాలను చదవండి అన్నది శ్రావణి నవ్వుతూ. తీరా చూస్తే ఆ అక్షరాలన్నీ కలిపితే కృష్ణ అని ఉంది. అమ్మ దొంగ అంటూ నవ్వుతూ శ్రావణి బుగ్గ పట్టుకొని ముద్దుగా అల్లరి చేశాడు కృష్ణవర్మ. శ్రావణి గర్వంగా నవ్వేసింది. అందరూ పకపకా నవ్వేసి చప్పట్లు కొట్టారు. ధరణి, గీతిక అల్లరి చేశారు. కృష్ణవర్మ, రవివర్మ దేవా చుట్టూ తిరుగుతూ ఆ ప్రాంగణమంతా నవ్వులు, అల్లరి కేరింతలతో నిండిపోయింది. రాజశేఖర నిలయం వారంతా కూడా గర్వంగా నవ్వుకున్నారు. వారి కూతుర్ల తెలివితేటలను చూసుకొని వసుంధరాదేవి గారు కూడా చప్పట్లు కొట్టారు. ఇక దుర్గమ్మ గారి ఆనందానికి అంతే లేదు. కృష్ణవర్మ నవ్వుతూ ఉంటే రవివర్మ, దేవ రాజశేఖర నిలయం అమ్మాయిలు మామూలు వాళ్ళు కాదు. దేవా, నీకు ముందే చెప్పానుగా అంటున్న రవివర్మ వైపు చూసి అందరూ నవ్వేసి చప్పట్లు కొట్టారు. బావగారు బావున్నారా? బాగున్నారా? బోల్తాలు కొట్టారా? చిక్కుల్లో చిక్కారా? అల్లరి ఆపకపోతే మరదళ్లతో మీకు బడితి పూజ అంటూ శ్రావణి, గీతిక రవివర్మ చుట్టూ తిరుగుతూ అల్లరి చేస్తుంటే ధరణి రవివర్మ వీపు మీద రెండు గుద్దులు గుద్దింది. రవివర్మ వెంటనే మైక్ తీసుకొని ఆడపెళ్లి వాళ్ళు అవమానించారు. ప్రోగ్రాం అయిన తర్వాత భోజనం చేసి మేము పడుకుంటాము. రేపు ఉదయం మిమ్మల్ని కలుస్తాము. ఈ మధ్యలో మిమ్మల్ని కలవడం కుదరదు అంటూ అల్లరి చేస్తున్నాడు. చూపులకు కనబడవు. ఎంత దొంగవి! మా తమ్ముడు ఉంగరాన్ని దోచేశావు. అవునులే బుజ్జి, బంగారు లాంటి మా తమ్ముడు మనసునే దోచేశావు అంటూ శ్రావణి చెవి పట్టుకున్నారు రవివర్మ గారు. చాలే ఊరుకోండి, అది ఎంతో గారాబంగా పెరిగింది. ఎప్పుడూ మేము చిన్న దెబ్బ కూడా వేయలేదు అని రవివర్మ చేతిని లాగేసింది ధరణి. శ్రావణి ముచ్చటగా నవ్వుతుంటే కృష్ణవర్మ అల్లరి చేశాడు. ఇప్పుడు జరిగిన ఈ ప్రోగ్రాంలో మెహందీ ఫంక్షన్లో విజయం సాధించింది శ్రావణి. ఇప్పుడు శ్రావణి చెప్పినట్లు కృష్ణవర్మ గారు వారి అన్నాదమ్ముళ్ళు ఇద్దరు కూడా చెయ్యాలి చెప్పినట్లు అంటూ నవ్వింది ధరణి. చెప్పండి మేడం, ఏం చేయమంటారు? మిమ్మల్ని ఎత్తుకొని గిరగిరా తిప్పమంటారా? వద్దులే, నా ముద్దుల కూతురు ఇబ్బంది పడుతుంది అంటూ ధరణి పొట్టను నిమురుతూ ధరణిని గట్టిగా పట్టుకొని అల్లరి చేశాడు రవివర్మ. చెప్పండి మేడం, మీకు మసాజ్ చేయమంటారా అంటూ దేవా గీతికను పట్టుకున్నాడు. మీకు ఏం చేయమంటారు పెళ్లి కూతురు గారు అంటూ కృష్ణవర్మ శ్రావణి చేతిని పట్టుకోబోతే పారిపోయింది శ్రావణి. అన్నదమ్ముళ్ళు ముగ్గురు మీరు మేము చెప్పిన పాటలకు డాన్సులు వేయాలి అంటూ ముగ్గురు కూడా ఒకేసారి అన్నారు.
ధరణి, గీతిక, శ్రావణి అవును చెయ్యాలి అంటూ అందరూ అరిచారు. పెట్టండి వేస్తాము అన్నాడు రవివర్మ హుషారుగా. ఇక ధరణి గానా బజానా వాళ్లకు చెప్పడంతో ప్రేమంటే తెలుసా నీకు అంటూ వస్తున్న సౌండ్ సాంగ్కి సాడ్ సాంగ్కి హుషారైన స్టెప్పులు వేయాలి అని కండిషన్ పెట్టారు. పాట ఏమో ఏడుపు పాటలా ఉంది, హుషారైన డాన్స్ ఎలా వస్తుంది అనుకుంటూ ముగ్గురు చూస్తుంటే ఒక్కటే చప్పట్లు అందరూ. తర్వాత ఇంకొక పాట పెట్టండి అన్నాడు దేవ. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ అని పాట వస్తుంటే రవివర్మ, దేవ ఇద్దరు కూడా అమ్మాయిలలాగా తిప్పుకుంటూ మెడలో మంగళసూత్రాలు తీసుకుని కళ్ళకద్దుకొని యాక్షన్ చేశారు. అందరూ పడి పడి నవ్వారు. నీ పాపం పండెను చూడు, నీ భరతం పడతా, నీ పాలిటి యముణ్ణి నేను అని అన్న పాటకు డిస్కో డాన్స్గా వెయ్యాలి అని కండిషన్ పెట్టారు అమ్మాయిలు ముగ్గురు. ఇక అటు ఇటు రవివర్మ, దేవ, మధ్యలో కృష్ణవర్మ ముగ్గురు కూడా చేస్తున్న అచ్చిక బుచ్చికల డాన్స్కి అందరూ ఒకటే నవ్వులు. కాసేపు కృష్ణవర్మ కృష్ణ గారిలాగా స్టెప్పులు వేసి ఆ తర్వాత దేవ నాగేశ్వరరావు లాగా స్టెప్పులు వేస్తుంటే రవివర్మ రామారావు గారిలాగా స్టెప్స్ వేసి ముగ్గురు ఒకేసారి ఫైటింగ్ మోడ్లో ఉన్న పాటకు రకరకాల డాన్సులు వేసి అందరినీ అలరించారు. అమ్మ అమ్మాయిలు అన్ని విషయాల్లో ఓడిపోయినట్లున్నా చివరికి చివరి ఫంక్షన్లో మాత్రం భయంకరంగా ఓడించారు మమ్మల్ని అంటూ నవ్వేశారు అబ్బాయిలందరూ. ఇక అక్కడి నుంచి ఆ పాటను ఫాస్ట్ బీట్లో పెట్టడం, స్లోగా డాన్స్ వేయడం, లేకపోతే స్లోగా పెట్టడం, ఫాస్ట్గా డాన్స్ వేయడం అలా చేస్తూ ఉర్రూతలూగిస్తుంటే స్టేజ్ మీద కుర్రకారు మొత్తం స్టేజి మీదకు చేరి రాజశేఖర నిలయం అల్లులతో కలిసి విరవిహారంగా చిందులు వేశారు. ధరణి లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటుంది. కృష్ణవర్మ అంతగా అలసిపోవద్దు, మళ్ళీ తెల్లవారుజామున లెగాలి వదినా అని చెప్పడంతో ఇక కాబోయే వధూవరులు ఇబ్బంది ఉన్న వాళ్ళు మొత్తం కూడా రెస్ట్ తీసుకోండి, మిగిలిన ఫంక్షన్ మొత్తం కూడా మన వాళ్ళు హుషారుగా చేస్తారు అంటూ దామోదరవర్మ గారు చెప్పారు. ధనంజయ్ గారిని లోపల పడుకోబెట్టి దుర్గమ్మ గారు కూడా అక్కడే పడుకున్నారు. ఇక అందరూ ఎవరికిచ్చిన గదుల్లో వారు పడుకున్నారు. వెళ్ళి ఆ రాత్రి మొత్తం కూడా వంటలు వండుతూనే ఉన్నారు వంటవాళ్ళు, తింటూనే ఉన్నారు అతిథులు, వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు, డాన్సులు చిందులు వేసేవాళ్ళు వేస్తూనే ఉన్నారు. రకరకాల గానా బజానాతో అల్లర్లు చేస్తూ పూర్తి సంతోషాన్ని నింపారు అందరూ. ఈలోపు పెళ్లి మండపాన్ని పూలతో అలంకారాలు చేస్తున్నారు. పెళ్లి మండపంలో కావలసిన వస్తువులు కూడా అన్ని జాగ్రత్తగా సర్ది పెడుతున్నారు. అంత హడావిడిగా ఉంది. ఎవరి పనులు వారు చేయడంతో అసలు ఒక పనికి ఇబ్బంది లేదు. ఇంట్లో వాళ్లకు చిన్న పని కూడా చెప్పకుండా వారిని జాగ్రత్తగా చూస్తున్నారు దామోదరవర్మ గారు. తెల్లవారుజామున 4 గంటలకు కృష్ణవర్మ శ్రావణిలను కూర్చోబెట్టి కాళ్ళు గోళ్ళు తీసి శాస్త్రానికి ఫంక్షన్ చేశారు.
బ్రాహ్మణుడు చెబుతున్నట్లు అందరూ చేస్తూ ఉన్నారు. చాలా ఫాస్ట్గా స్నానాల కార్యక్రమాన్ని ముగించారు. పెళ్లి కొడుకుని అందంగా అలంకరించారు పట్టుబట్టలతో. శ్రావణి పట్టుచీర కూడా కృష్ణవర్మ బట్టలకు చక్కగా మ్యాచ్ అయిపోయింది. అందరూ కూడా స్నానాల కార్యక్రమాలు ముగించుకొని సిద్ధమై ఉన్నారు. ఎంతో ఖరీదైన పట్టు చీరలు కట్టుకొని పెళ్లి రోజు కట్టుకునే పట్టు బట్టలను దామోదర వర్మ గారు ముందే అందరికీ రెడీ చేయించారు. అందరూ కూడా పట్టు బట్టల్లో మెరిసిపోతూ ఉన్నారు. లైటింగ్ వెలుగు జిలుగులు విజయవాడ నగరాన్ని ఒకవైపు మెరిపిస్తున్నాయి. బాణసంచా కాలుస్తూనే ఉన్నారు. తెల్లవార్లు కళ్యాణ వేదికను చక్కగా అలంకరించారు. చాలా అందంగా అన్ని రకాల పూలతో తులిప్స్ మాలలతో కూడా అందంగా రెడీ చేశారు. పెళ్లి పీటలు సిద్ధం చేశారు. పంతులు అందరూ కూడా ఐదుగురు వచ్చి ఒకరు పెళ్లి విశేషాన్ని చెబుతూ ఉన్నారు. మరొకరు జరిగే కార్యక్రమాలను జాగ్రత్తగా చూస్తున్నారు. ఇంకొకరు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేయవలసిన విధి విధానాలను వివరిస్తున్నారు. మరొక బ్రాహ్మణుడు కావలసిన విషయాలన్నీ పెద్దవాళ్లకు చెబుతూ అన్ని కార్యక్రమాల్ని సిద్ధం చేస్తున్నాడు. మొత్తానికి ఆ పంతులు చాలా గొప్పగా చేస్తున్నారు ప్రతి పనిని. పెళ్లి పీటల మీద కృష్ణవర్మ కూర్చోగానే రవివర్మ దేవ అరుస్తూ, ఇక ఇంతే, ఆఖరుగా ఇకే ఏమైనా అందంగా నవ్వు, ఇప్పుడే శ్రావణి చెప్పిందే వినాలి, పెళ్ళైన మరుక్షణమే నువ్వు, తప్పదు మరి అంటూ అల్లరి చేశారు. మీరు తక్కువ వాళ్ళు కాదులే అల్లుళ్ళు, మా అమ్మాయిలను అనాల్సిన అంత అమాయకులు కాదు మీరు, మీరు సామాన్యుల బాబు అన్నారు ఆనంద్ గారు రాజశేఖర నిలయం అల్లులను చూస్తూ నవ్వుతూ. నారాయణరావు గారు యశోద దంపతుల మధ్యలో కూర్చున్నాడు కృష్ణవర్మ. పూజా కార్యక్రమాలు మొదలుపెట్టారు పంతులు గారు. అసలు పెళ్లి కొడుకు గురించి తెలుసుకోవాలంటే అంటూ మొత్తం ముఖ్యమైన విషయాలను చెబుతూ పెళ్లి తంతును సిద్ధం చేయిస్తున్నారు పంతులు గారు. బంధువులకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇన్ని రోజుల పెళ్లి ఇంత వైభవంగా ఎక్కడా చేయలేదు. విసుగు విరామం లేకుండా ఎంతో మంది జనంతో సులభంగా చేయిస్తున్నారు దామోదర వర్మ గారు. మొత్తానికి ప్రస్తుతం కళ్యాణ వేదిక కమనీయంగా మెరుస్తూ ఉంది. విద్యుత్ దీపాల అలంకరణతో పెళ్లి కొడుకుతో పూజలు చేయిస్తున్నారు పంతులు గారు. పంతులు గారు పెళ్లి కుమారుడిని బయటకు ఒకసారి రమ్మని పిలిచి వేద మంత్రాలతో అక్షింతలు వేసి రాజాను పిలిచారు. బావగారికి కాళ్ళు కడిగి చెప్పిన విషయాలన్నీ చేయాలి అన్నారు పంతులు ముగ్గురు. అందరూ కూడా బయటకు వెళ్ళి కుటుంబ సభ్యులంతా రౌండప్ అయ్యారు. కృష్ణవర్మ చుట్టూ రాజా వైపు చూసి పంతులు గారు, బావగారికి కాళ్ళు కడగడం ఎందుకు అనుకుంటున్నావా అన్నారు. లేదండి, దేవుడు లాంటి మా బావగారికి కాళ్ళు కడగమంటే చక్కగా ఆనందంగా కడిగేస్తాను అన్నాడు నవ్వుతూ. పంతులు గారు నవ్వుతూ, నిజమే, నువ్వన్నట్టు పెళ్లి కొడుకుగా నిలబడ్డ అబ్బాయిని ఆ శ్రీ మహావిష్ణువుగా భావించి చెయ్యాలి ప్రతి క్రతువును.
అబ్బో, బావమరిది బాగా హుషారుగా ఉన్నాడు పెళ్లి కొడుకు గారు అంటూ నవ్వేశారు మరొక పంతులు గారు. కృష్ణవర్మ పాదాలను కడిగి గంధం రాసి బొట్టు పెట్టి కృష్ణవర్మతో పానకం తాగించాడు రాజా. అక్కడ దామోదర్ వర్మ గారు చెప్పగానే రవివర్మ వెళ్ళి ప్యాకెట్ తీసుకొచ్చాడు. పట్టుబట్టలు, బంగారు చైను, ఉంగరము బావమరిదికి బహుకరించారు కృష్ణవర్మ. అంతే, మేళతాళాలతో పెళ్లి కొడుకుని మండపంలోకి ఎంతో వైభవంగా తీసుకువెళ్తూ ఉన్నారు పేరంటాళ్ళు. పెళ్లికి వచ్చిన పెద్దలు, కుటుంబ సభ్యులు అందరూ కూడా పెళ్లి కొడుకు వెనక నడుస్తూ హడావిడి చేస్తున్నారు. సన్నాయి మేళాలు, చక్కటి పాటలు వీనులు విందుగా వినిపిస్తుంటే ధనుంజయ్ గారు కూడా అటూ ఇటూ చూస్తున్నారు ఆనందంగా. దుర్గమ్మ గారి మనసు ఉప్పొంగిపోతుంది. తన కూతురు అల్లుడు కలిసి కృష్ణవర్మ లాంటి రాజకుమారుడుకు తల్లిదండ్రులుగా మారి కళ్యాణ వైభోగంని జరిపిస్తున్నారని. ఇక పూజలు చేయించారు పంతులు గారు కృష్ణవర్మతో. ఆ తర్వాత పెళ్లి కూతుర్ని తీసుకుని వారి తల్లిదండ్రులకు కూడా రావాలి అని పంతులు పిలిచారు. కాళ్ళు కడిగి కన్యాదానం విలువను తెలుసుకోండి అంటూ ఆ కథను చెప్పారు. మన ఇరువురి కుటుంబాలను బంధువులుగా మార్చి అనుబంధాలు పెంచుకోవడానికి, వంశాభివృద్ధి పొందడానికి మా అనుమతిని ఇస్తున్నాము అని చెబుతున్నారు శ్రీనివాసరావు గారు. దేవికా దంపతులు బ్రాహ్మణుడు చెప్పినట్లు మా కన్యారత్నాన్ని బంగారంతో, పట్టుబట్టలతో చక్కని మంచి మనసున్న అమ్మాయిని మీకు అప్పగిస్తున్నాము అంటూ వధువు తల్లిదండ్రులు వరుని చేతుల్లో కన్యారత్నమని చేతులు ఉంచి ఆ కన్యను దానం చేస్తారు. విష్ణుమూర్తి స్థానంలో ఉన్న పెళ్లి కొడుకు ఆ విషయాన్ని స్వీకరించి పంతులు గారు చెప్పినట్లు చెబుతున్నాడు కృష్ణవర్మ. నేను సంతోషంగా నా సహధర్మచారిణిగా నిలబెట్టుకోవడానికి మీ కన్య రత్నమణిని నా భార్యగా పాణిగ్రహణం చేసుకోవడానికి స్వీకరిస్తున్నాను అని అంటూ శ్రావణి చేతులను ప్రేమతో పట్టుకున్నాడు కృష్ణవర్మ. మంచి మాటలు చెబుతూ కళ్యాణ వేడుక కమనీయంగా జరిపిస్తున్నారు వేద పంతులు. పంతులు గారు చెప్పినట్లు వెండి పళ్ళెం కృష్ణవర్మ దగ్గరుంచి ఆయన పాదాలను పళ్ళెంలో ఉంచి శుభ్రంగా పంతులు గారు మంగళకరమైన వస్తువులతో కలిపి ఆ నీటితో కృష్ణవర్మ గారి పాదాలను శ్రీనివాసరావు గారు, దేవికా దంపతులు కడుగుతూ ఉన్నారు. ఆ తర్వాత ఆయన పాదాలకు గంధం రాసి బొట్టు పెట్టి పూజించి ఆ నీళ్లను నెత్తిన చల్లుకోమన్నారు పంతులు గారు. పెళ్లి కొడుకు చిన్నవాడు, అతని కాళ్ళు మామగారైన నేను కడగడం ఏమిటి అనుకోవద్దు. పెళ్లి కొడుకు రూపంలో మీ ముందు కూర్చున్నది శ్రీ మహావిష్ణువే. ఈనాడు మీ కాబోయే అల్లుడు. దైవానుగ్రహంతో దేవతల నుండి వచ్చింది ఇది.
సదాచారం. ఒక కన్యామణిని దానం ఇవ్వడంతో కోటి జన్మల పాపాన్ని కడిగేసుకుంటారు ఆడపిల్లను కన్నా తల్లిదండ్రులు. అంతేకాదు, వారి వంశాల్లో చనిపోయిన పూర్వీకులకు కూడా స్వర్గం దానంతట అదే ప్రాప్తిస్తుంది. కన్యాదానం అంత ఫలవంతమైనది అంటూ చక్కగా కథలు చెబుతున్నారు పంతులు గారు. ఆ తర్వాత ఆవు పాలు తీసుకుని ఒకవైపు యశోద నారాయణరావు గారి మధ్య కూర్చొని ఉంటే, ఇటువైపు శ్రావణి తల్లిదండ్రుల మధ్య కూర్చుంది. కాళ్ళు కడిగి కన్యాదానం కమనీయంగా ముగిసింది. మంచి చెడ్డ చెబుతూ ఉన్నారు పంతులు గారు. పెళ్లిదంతుకు కావాల్సిన ఏర్పాట్లను చేసుకుంటున్నారు పంతులు. తిరుమల నుండి వచ్చిన పంతులు వేరొకరిని అంటుకోనివ్వరు. అన్ని పనులు స్వయంగా కూడా వారే సిద్ధం చేసుకుంటారు. పెద్దలంతా కమనీయంగా చూస్తూ ఆనందపడిపోతున్నారు వివాహ వేడుకలను. కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఎంతో ఆసక్తిగా తిలకరిస్తున్నారు. ఇక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎదురు ఎదురుగా కూర్చొని ఉండడంతో జీలకర్ర బెల్లం కార్యక్రమానికి అన్నీ కూడా సిద్ధం చేయించారు పంతులు గారు. రవివర్మ, దేవా బంధువులు, పెద్దలు అందరూ కూడా పెళ్లి గురించి మొత్తంగా వివరిస్తున్న పంతుల మాటలను శ్రద్ధగా వింటున్నారు. పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉంది పెళ్లి మండపం ముందు. మేళతాళాలు మంగళకరంగా మోగుతూ ఉన్నాయి. జీలకర్ర బెల్లం కార్యక్రమం అంటూ పంతులు గారు కథ మొదలు పెట్టారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. కృష్ణవర్మ పెళ్లికి అందరూ తప్పకుండా రండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.